నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
సెప్టెంబర్ ఐదున సుప్రీంకోర్టులో న్యాయ విచారణ ఉన్నందున ట్రైనీ డాక్టర్ అభయను అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలి. ఇల్లందులో ఐఎఫ్టియు పీఓడబ్ల్యూ కొవ్వొత్తులతో నిరసన. సెప్టెంబర్ ఐదున సుప్రీంకోర్టులో జరిగే న్యాయ విచారణలో పశ్చిమ బెంగాల్ కోల్కతా ట్రైనీ డాక్టర్ అభయపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం ఇల్లందు బస్టాండ్ సెంటర్లో భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు, ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన తెలపడం జరిగింది. ఐఎఫ్టియు ఇల్లందు ఏరియా కమిటీ కార్యదర్శి నరాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి కల్తీ సుభద్ర మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు గౌని నాగేశ్వరరావు, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు కల్తీ కోటమ్మ, ఐఎఫ్టియు ఇల్లందు ఏరియా కమిటీ అధ్యక్షులు డి మోహన్ రావు, అరుణోదయం జిల్లా నాయకులు ఎట్టి నరసింహారావు, పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి ఇరుప రాజేష్, నాయకులు రామిశెట్టి నరసింహారావు, పోషం బాబు తదితరులు పాల్గొన్నారు.
శిక్షించాలి నిందితులను వెంటనే. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ అభయపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే. కోల్కతాలో అభయ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే, అభయపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే. కోల్కతాలో జూనియర్ డాక్టర్, ట్రైనీ డాక్టర్ అనేటువంటి అభయపై అత్యాచారం చేసి క్రూరంగా హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి ఐఎఫ్టియు పిఓడబ్ల్యూ డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రేపు సెప్టెంబర్ ఐదో తారీఖున సుప్రీంకోర్టు న్యాయ విచారణ జరుగుతూ ఉంది. ఈ న్యాయ విచారణలో చట్ట ప్రకారం నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఐఎఫ్టియుగా పిఓడబ్ల్యూగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లందు బస్టాండ్ సెంటర్లో ఐఎఫ్టియు పిఓడబ్ల్యూ సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం కొవ్వొత్తులతోనే చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు న్యాయ విచారణలో అభయపై అత్యాచారం చేసి హత్య చేస్తున్న నిందితులను కఠిన కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల మహిళా సంఘం కొత్తగూడెం జిల్లా తరఫున మాట్లాడి కోల్కత్తాలో ట్రైనింగ్ తీసుకుంటున్న అభయ డాక్టర్ అమ్మ మీద అత్యాచారం చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మా మహిళా సంఘం తరఫున.
అన్నలారా, అక్కలారా, కలకత్తా మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి కామ్రేడ్ అభయ ట్రైనీ డాక్టర్గా ట్రైనింగ్ తీసుకుంటూ ఆడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటే తను డ్యూటీలో ఉంటూ పేద ప్రజలకు వైద్యం చేస్తూ ఇంటికి పోకుండా పది రోజుల పాటు డ్యూటీ చేసి అలసిపోయి హాస్పిటల్లో పడుకున్న ఆమెపై అత్యాచార దుండగులు కాలేజీ ప్రిన్సిపలే సూత్రకర్తగా ఉండి ఆమెపై అత్యాచారం చేయించి మొత్తం కూడా హత్య చేయించినటువంటి దుర్మార్గ పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మటే రేపు రాబోయే సుప్రీంకోర్టు తీర్పులో భాగంగా న్యాయ విచారణ చేయించి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం. విషయం ఏంటంటే కామ్రేడు కామ్రేడ్స్, ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజు డెబ్బై ఐదు స్వతంత్ర భారతదేశంలో మహిళలు రోడ్ల మీద అర్ధరాత్రి పూట తిరిగే పరిస్థితి లేదు. కాలేజీకి వెళ్ళిన మహిళలు తిరిగి వస్తారో లేదో తెలవని పరిస్థితి. అలాగే రోడ్ల మీదకి వచ్చినటువంటి మహిళలు ఇంటికి వస్తారో లేదో తెలవని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లోకి భారతదేశం నెట్టబడతా ఉంది. అలాగే ఆడ ఉన్నటువంటి మమతా బెనర్జీ రిలేషన్ అయితే ఎవరైతే ఉన్నారో కాలేజీ ప్రిన్సిపలే ఈ దుండగుడిగా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాడు. మౌనిక అభయపై ఇన్ని సంవత్స ఇన్ని రోజులుగా శిక్ష విధించకుండా దుండగులను కాపాడే ప్రక్రియలో ఈ న్యాయ వ్యవస్థ పనిచేస్తా ఉంది, రాజ్యం పనిచేస్తా ఉంది. కాబట్టి తక్షణమే రేపు జరగబోయే దాంట్లో న్యాయ విచారణ చేసి దుండగులను శిక్షించాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.